Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాజకీయాల్లో బెదిరింపులు అనేవి కొన్నిసార్లు మాత్రమే పనిచేస్తాయి, అన్నిసార్లు పనిచేయవు అనేది మరొకసారి తేటతెల్లమైంది. అందులోనూ ముఖ్యంగా బీజేపీలో ఈ బెదిరింపులకు పెద్దగా తావుండదు. అలకలు ఇవన్నీ కూడా నార్మల్గానే ఉంటాయి, ఏదేమైనప్పటికీ అప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటారు అనేది చూసాం. కానీ క్రమశిక్షణ దాటి మళ్ళీ మళ్ళీ అదే జరుగుతోంది అన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని వాళ్ళు కూడా తెలియజెప్పారు. ఇది ఒక రకంగా నష్టపరిచేదే, at the same time okay, ఇంకా వాళ్ళ స్టాండ్ ఏంటి అనేది వాళ్ళు చెప్పేశారు. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే గోషామహల్ ఎమ్మెల్యే రాజా సింగ్ బీజేపీకి రాజీనామా చేశారు. రాజీనామాని బీజేపీ అధిష్టానం చాలా క్లియర్గా ఆమోదించింది. సో ఇప్పుడు పార్టీ లేనటువంటి ఒక ఎమ్మెల్యేగా మరి రేపొద్దున అసెంబ్లీలో అనర్హత వేటు వేయాలి, మా పార్టీకి సంబంధించలేదు, ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేశాము, లేదంటే ఆయన రాజీనామా చేశాడు పార్టీకి మాకు సంబంధం లేదు ఇంకా అని చెప్పి లెటర్ ఇచ్చి మళ్ళీ ఆయన రాజీనామా కోరతారా ఏంటనేది అయితే మనకి తెలియదు. ప్రస్తుతానికైతే ఆయన ఒక ఇండిపెండెంట్ ఎమ్మెల్యే, బీజేపీ మీద గెలిచిన పార్టీకి రాజీనామా చేశారు కాబట్టి యాజ్ ఆఫ్ now independent ఎమ్మెల్యేగానే ఉన్నారు. ఆయనకున్నటువంటి భావజాలాన్ని బీజేపీ ప్రస్తుతానికి తట్టుకోలేకపోతుంది. ఎందుకంటే ట్రయాంగిల్ లవ్ స్టోరీ తెలంగాణలో నడుస్తుంది. ఎవరితో మిత్రత్వం ఉందో ఎవరితో శత్రుత్వం ఉందో తెలియనటువంటి పరిస్థితుల్లో ఈ అధ్యక్ష మార్పులు ఇవన్నీ కూడా వాళ్ళ రాజకీయానికి ఒక ఆబ్స్టికల్గా మారిపోయి ఆ విషయంలో రాజాసింగ్ని మరి అభినందించాలా లేదు విమర్శించాలా అన్నటువంటి పాయింట్లో కూడా రాజాసింగ్ కట్టు దాటాడు అని చెప్పి ఆయన మీద వేటు వేసేశారు. మరి ఇప్పుడు మరి ఆయనకి హిందుత్వవాదం వైపు వాళ్ళ వైపు వెళ్తారా, లేదంటే నెక్స్ట్ కర్తవ్యం ఏంటి ఆయనకి ప్రస్తుతానికి? అంటే ఇన్నాళ్ళు కూడా ఇది కొత్త కాదు, పార్టీ నుంచి సస్పెండ్ అవ్వడం అనేది కూడా గతంలో జరిగింది. మళ్ళీ ఆయన వెళ్ళారు, పార్టీ మళ్ళీ టికెట్ ఇచ్చింది, గెలిపించుకుంది, అంతా అయింది. అంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ కన్ఫ్యూజన్ అనేది నేను మెయిన్ మెన్షన్ చేయాలనుకుంటున్నా. ఎందుకు అనంటే గోషామహల్ లాంటి ఏరియాలో అక్కడ రాజా సింగ్ తప్ప ఇంకెవరిని నిలబెట్టినా గెలవరు, ఇంకెవరిని నిలబెట్టినా గెలవరు అక్కడ. రాజా సింగ్ ముద్ర అలాంటిది. ఆయన చేస్తున్నటువంటి పోరాటం ఒక కల్ట్ హిందుత్వ, కల్ట్ హిందూ అంటే కట్టర్ హిందూ అన్నటువంటి మాట మాట్లాడతారు, నాకు పెద్ద మీనింగ్ తెలియదు. ఆ కట్టర్ హిందూ భావజాలంతో ఆయన చేసేటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా. సో అక్కడ ఆ భావజాలాన్ని మాత్రమే కాదు, ఆయన అజెండాను అక్కడ నిలబెట్టేశాడు ఆయన. సో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారంటే కాంగ్రెస్కి నాకు పడదు అంటాడు, పోనీ బీఆర్ఎస్లోకి వెళ్తారంటే చిచ్చి నేను వెళ్ళను అంటాడు. ఇంకేమున్నాయి, ఎంఐఎం సమస్య లేదు, అందులో డౌటే లేకుండా ఉంది. ఇంకా ఏ పార్టీలు ఉన్నాయి? తెలుగుదేశం పార్టీ వైపు వెళ్తారా? తెలంగాణలో కూటమి అనేది వంటి టీడీపీకి మరి బీజేపీకి ఎలా ఉంటుందో మనకి తెలియదు. జనసేన అది మొత్తం ఒక ఓవరాల్గా కూటమి కాబట్టి బీజేపీ సస్పెండ్ చేసింది, అదే లేదు రాజీనామా చేశారు అంటే ఇక ఆయన ఇష్టం, ఇందులోనే చేరొచ్చు. కానీ ఆయనకున్నటువంటి భావజాలానికి మరి దేనితోటి వెళ్తారో చెప్పట్లేదు. తర్వాత చాలా వరకు చాలా వరకు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అంటే బండి సంజయ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు, కిషన్ రెడ్డి గురించి మాట్లాడారు, రామచంద్రరావు ఎన్నిక సరికాదు అన్నారు రాష్ట్ర అధ్యక్షుడిగా. ఇలా ఆయనకి నచ్చినటువంటి రీతిలో అంటే తెలంగాణలో భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి సరైనటువంటి ప్రణాళిక భారతీయ జనతా పార్టీ చేయట్లేదు అన్న ఒక ఆక్రోశాన్ని ఆయన బయట పెట్టుకుంటూ వచ్చారు ఇప్పటి కూడా ఇప్పటివరకు కూడా.
గోరక్షణ కావచ్చు, మిగతా విషయాల్లో కావచ్చు, ఆయన్ని చాలామంది సమర్థించారు, చాలామందే సమర్థించారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఆయన చేసినటువంటి వ్యాఖ్యల మీద కూడా చాలామంది ఆయన వైపే ఉన్నారు. ఎందుకంటే అక్కడ తప్పు జరుగుతుంది, అది జరగకుండా చూసుకోండి అని చెప్పి ఆయన చెప్పడం, ఇవన్నీ ఏది తీసుకున్నప్పటికీ కూడా ఏది తీసుకున్నప్పటికీ కూడా. అలాగే ఇంకోటి కూడా చెప్పారు, భారతీయ జనతా పార్టీ ఒకవేళ అధికారంలోకి రావాలి అనుకుంటే, అలాగే ఎన్ రామచంద్రరావు గారు భారతీయ జనతా పార్టీ పట్ల నిబద్ధత ఉండి తెలంగాణలో పార్టీని పూర్తిగా బలోపేతం చేసి వచ్చే ఎన్నికల్లోపు అధికారంలోకి తీసుకురావాలి అంటే ఫస్ట్ ఆయన చేయాల్సినటువంటి పని, అందులోనూ ఆయన ఒక క్రిమినల్ లాయర్ అని చెప్పి కూడా ఆయన మెన్షన్ చేశారు. కాబట్టి ముందుగా మీరాలం ట్యాంక్ దగ్గర ఆ చెరువులో ఓవైసీ కాలేజ్, మెడికల్ కాలేజ్ ఏదైతే కట్టారో ఆ కాలేజ్ మొత్తానికి చెరువు మధ్యలో కట్టినటువంటి ఆ కాలేజీని కూల్పించండి, అప్పుడు నేను నమ్ముతాను అంటూ కూడా ఆయన ఒక భారీ స్టేట్మెంట్ని పాస్ చేశారు. అఫ్కోర్స్ హైడ్రా దాని మీద ఒక క్లారిటీ ఇచ్చిందంటే రాజకీయ వెనకాల ఏం నడిచింది అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే, కొత్తగా దాని మీద మాట్లాడక్కర్లేదు. ఇలాగా ఏది తీసుకున్నప్పటికీ కూడా ఆయన మాట్లాడినటువంటి మాటలు వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని ఈవెన్ కిషన్ రెడ్డి కూడా హైకమాండ్కి చెప్పారు, ఇంకా మనం భరించడం కష్టం అని చెప్పి. మరి ఎందుకు భరించలేకపోతుందో బీజేపీ తెలియట్లేదంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైనటువంటి రాజకీయానికి అలవాటు పడిపోయి ఏకీకృత రాజకీయం చేయలేకపోతున్నారా అన్ని చోట్ల అనే ఒక అనుమానం కూడా భారతీయ జనతా పార్టీ మీద చాలామందికి కలుగుతోంది. మరి ఈ నేపథ్యంలో రాజా సింగ్ తదుపరి కర్తవ్యం ఏ విధంగా ఉండబోతోంది, ఏం చేస్తారు, ఆయన ఏ పార్టీకి వెళ్తారు? అలాగే ఇంకోటి కూడా ఉంది ఏంటంటే గతంలో శివసేన పార్టీ కూడా ప్రాతినిధ్యం వహించాలి, ఒకవేళ భారతీయ జనతా పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత దేనికి వెళ్ళాలి అనుకున్నప్పుడు తెలంగాణలో శివసేన పార్టీని కూడా బలోపేతం చేయాలి అన్నటువంటి ఒక ఆలోచన చేశారు. మరి శివసేన వాళ్ళని అప్రోచ్ అయ్యారా, లేదు వాళ్ళు వీళ్ళతో ఈయనకి నో చెప్పారా, అది కూడా ఒక క్లారిటీ ఇంకా దాని మీద కూడా రాలేదు. సో రాజకీయంగా ప్రస్తుతానికి ఆయన ఒక ఇండిపెండెంట్ రాజకీయ నాయకుడే, భారతీయ జనతా పార్టీ కాదు ఇంకా ఏ పార్టీకి కూడా ఆయన చెందినవాడు కాదు. ప్రస్తుతానికి తదుపరి కార్యాచరణ ఎలా ఉంటుంది అనేది అతి కొద్ది సమయంలోనే ఆయన రిలీజ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అంటిల్ then wait చేద్దాం. మొత్తానికి రాజా సింగ్ రాజకీయంగా రోడ్డున పడ్డాడు అనేది మాత్రం వాస్తవం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.